అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala. Welcome to our channel. Tiruvuru MLA Kolikapudi Srinivas పైన వేటు తప్పదా అంటే వార్తల్లో వచ్చే విషయాలు కావచ్చు. ప్రస్తుతం తిరువూరు నియోజకవర్గంతో పాటు పార్లమెంటు స్థానాల్లో ఉన్న ఎమ్మెల్యేలందరూ ఒక చోట కూర్చొని సమావేశమైన పరిస్థితులను చూస్తే తిరువూరు MLA కొలికపూడి శ్రీనివాస్ పైన తప్పకుండా సస్పెన్షన్ వేటు పడేలా సూచనలు అయితే కనపడుతున్నాయండి. అందులో మరి పార్టీ అధిష్టానం కూడా వెనక్కి తగ్గుతుంది అని నేనైతే అనుకోవట్లే. ఎందుకంటే చిన్ని పైన విజయవాడ ప్రస్తుత పార్లమెంటు సభ్యుడు కేశినేని చిన్ని పైన తిరువూరు MLA కొలికపూడి శ్రీనివాస్ అనేక ఆరోపణలు చేస్తాడు. ఒక ఆరోపణ కాదు. ఎమ్మెల్యే సీటుకి 5 కోట్ల రూపాయలు నేను ఇచ్చానని చెప్పి మొదట విడతగా 20 లక్షలు, రెండో విడతగా 20 లక్షలు, మూడో విడతగా 50 లక్షలు, ఇలా అక్కడికే 1,10,00,000, మిగతా 3.5 కోట్ల రూపాయలు మాత్రం గొల్లపూడిలో నేను ఇచ్చాను. అంతేకాకుండా తిరువూరు నియోజకవర్గంలో గంజాయి అమ్ముతున్నాడని, వారి మనుషులతో గంజాయి సరఫరా చేపిస్తున్నాడని, రేషన్ మాఫియా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారని, ఇసుక మాఫియా వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటున్నారని, గ్రావెల్ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నారని, పేకాట్లు ఆడిస్తున్నారని, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక ఆరోపణలు కొలికపూడి శ్రీనివాసరావు కేశినేని చిన్ని పైన ఈ రకమైనటువంటి అభియోగాలు ఆయన మాట్లాడుతున్నారు. అంటే దీని వెనక మరి పార్టీ అధిష్టాన నాయకులు, తెలుగుదేశం పార్టీ కూటమి అధిష్టాన నాయకులు స్పందించి వాళ్ళు ఏమంటారంటే, కొలికపూడి శ్రీనివాసరావు గత కొంతకాలంగా కోవట్టుగా మారిపోయాడు, ఆ నియోజకవర్గంలో వైసీపీ వాళ్లతో కుమ్మక్క అయిపోయాడు, కేశినేని నానితో ఆయనకి సత్సంబంధాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మా పార్టీలో ఉండి మా పార్టీ గుర్తుపైన ఎమ్మెల్యేగా గెలిచి మా మీదే ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నాడు, అతను వైఖరి కూడా నియోజకవర్గంలో బాగాలేదని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అనటం కాకుండా ఆ తిరువూరు నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే గంపలగూడెం అవ్వచ్చు, తిరువూరులో అవ్వచ్చు, ఇట్లా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిధిలో కొంతమంది తెలుగుదేశం నాయకులు కూడా బయటకు వచ్చి బహిరంగంగా కొలికపూడి శ్రీనివాస్ పైన ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఒక్కసారి తెలుగుదేశం పార్టీ, మా పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కొలికపూడి శ్రీనివాసరావుతో మా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు అని గనక అనౌన్స్మెంట్ వస్తే మమ్మల్ని ఆపటం ఎవడి వల్ల కాదు, అప్పుడు తెలుస్తుంది మా సంగతి ఏంటో నీ సంగతి ఏంటో కూడా అని చెప్పి బహిరంగంగా ఛాలెంజ్లు చేస్తున్నారు. ఇప్పుడు తిరువూరు నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులు మాత్రం చాలా తీవ్ర దుమారాన్ని అయితే రేపుతున్నాయి. కేశినేని చిన్నీకే ఈ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఏదైతే 7 పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ పార్లమెంట్ అసెంబ్లీ స్థానాలు ఏదైతే అసెంబ్లీ స్థానాలు 7 ఉన్నాయో, పార్లమెంట్ పరిధి కిందకు వచ్చే అసెంబ్లీ స్థానాలు 7 ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయో ఆ 7 నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కూడా కేశినేని చిన్నికే మద్దతుగా ఉండటం ఇక్కడ చూడాల్సినటువంటి విషయం. మద్దతుగా ఉండటమే మాత్రమే కాకుండా తంగిరాల సౌమ్య కూడా బహిరంగంగా ఒక అఫీషియల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. చిన్ని ఎంతో నిబద్ధత కలిగినటువంటి వ్యక్తి, ఈ రకమైన ఆరోపణలు చేయటం కరెక్ట్ కాదు, మేము కూడా డబ్బులు ఇచ్చామని చిన్నికి ఇలా కొలికపూడి శ్రీనివాసరావు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పి ఈ దిశగా తెలుగుదేశం పార్టీ ఏదైతే అసెంబ్లీ స్థానాలు 7 అసెంబ్లీ స్థానాలు ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు ఈ రకమైనటువంటి మాటలైతే మాట్లాడుతూ ఉన్నారు. నిన్న విజయవాడలో చిన్ని సారథ్యంలో 7 అసెంబ్లీ స్థానాల నియోజకవర్గ అసెంబ్లీ స్థానాల ఎమ్మెల్యేలు కూడా అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని భవిష్యత్ అంటే చంద్రబాబు గారి దృష్టికి ఎలా తెలియజేయాలి, కొలికపూడి శ్రీనివాసరావు పైన ఎలాంటి చర్యలు తీసుకోవాలని ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్లుంది. పార్టీ అధిష్టానంతో అంటే ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నట్లుగా సమాచారం. ఏదేమైనా కూడా ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు విషయానికి వస్తే మొదటి నుంచి కూడా ఆయన కొంచెం కాంట్రవర్షియల్గా అంటే వివాదాస్పద వ్యక్తిగానే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఉన్నారు. గతంలో కూడా చాలా చాలా ఒకటా రెండా మరి ఇలాగే చూసుకుంటే కొలికపూడి శ్రీనివాసరావు నియోజకవర్గానికి చేసింది ఏంటంటే ఫ్రీగా డిఎస్సి కోచింగ్ పెట్టాడు, పేదోళ్ళకే ల్యాప్టాప్లు ఇచ్చాడు, స్టూడెంట్స్కి డబ్బులు సహాయం చేశాడు, కొంతమందికి కూడా అక్కడ సహాయ సహకారాలు కూడా చేసినట్టుగా ఉంది. మరి ఇంత కొలికపూడి శ్రీనివాసరావు ఎందుకు ఈ రకంగా వివాదాస్పద వ్యక్తిగా మారుతున్నాడు, ఏం జరుగుతుంది అసలు ఆ నియోజకవర్గంలో ఏంటి అని నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్తో నేను ఎంక్వైరీ చేస్తే కొలికపూడి శ్రీనివాసరావు ఒక దళిత లీడరు, ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి. అతని పైన కేశినేని చిన్ని సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది తిరువూరు నియోజకవర్గంలో పెత్తనం చేస్తున్నారు. అక్కడ ఎమ్మెల్యేని డమ్మీ చేసేశారు, ఎమ్మెల్యే మాట ఎక్కడ గిట్టడం లేదు, ఎమ్మెల్యే మాట అసలు చెల్లుబాటు అవ్వట్లేదు. మరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు ఎమ్మెల్యేగానే తన మాట గిట్టకపోతే, తన మాట చెల్లకపోతే మరి అది అవమానం కిందే వస్తుంది కదా. మరి ఒక దళిత లీడర్ పైన ఇంతమంది ఈరోజు కేశినేని చిన్ని సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ అవాకులు చవాకులు పేలుతున్నారంటే మరి పరోక్షంగా ఒక దళితుల కులాన్ని టార్గెట్ చేస్తున్నారేమో అనే ఒక అభియోగం కూడా ప్రజల్లో నెలకొంటుంది. కొంతవరకు తిరువూరు నియోజకవర్గంలో క్యాడర్ కొంతవరకు కొలికపూడి శ్రీనివాస్కి సపోర్ట్ ఉంది, కొంతవరకు ఏమో కేశినేని చిన్నికి సపోర్ట్ ఉంది. నిన్న ఆ నియోజకవర్గంలో ఏదో పర్యటన జరిగితే కేశినేని చిన్ని ఒకవైపు, తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఒకవైపు, ఇలా వేరువేరుగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారంట. మరి ఏదేమైనా కూడా ఇక్కడ నేను ఒకటి చెప్పేది ఏంటంటే ఇది నా అభిప్రాయం, నా వ్యక్తిగతం మాత్రమే నేను చెప్తున్నాను. దళిత కులాల్లో చెందినటువంటి మాలా మాదిగలు ఎవరైనా సరే ఒక లీడర్లుగా ఎదగాలంటే చాలా కష్టం అండి. ఆషామాషిగా దళిత కులాల్లో ఉన్నటువంటి మాలా మాదిగలకి అవకాశాలు రావు. రాజకీయాల్లో ఒక ఎమ్మెల్యేగా లేకపోతే ఒక ఎంపీగా ఒక మంత్రిగా అవకాశాలు వచ్చినాయి అంటే అది చాలా ఎంతో చాలా గొప్ప విషయం అండి. ఎవరండి దేక్తేది, ఎవరు దేకేది చెప్పండి? మాలా మాదిగ లీడర్లని ఎవరు పట్టించుకుంటారు? మరి అలాగా చంద్రబాబు గారు ఒక అవకాశం ఇచ్చినప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఎందుకు ఈ రకంగా నియోజకవర్గంలో వివాదాస్పద వ్యక్తిగా ఎందుకు మారుతున్నారు చెప్పండి? ఎందుకు మారుతున్నారు? ఎందుకు అలాంటి పరిస్థితులు తెచ్చుకుంటున్నారు? ఫస్ట్ టైం కదా మీరు ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని చక్కగా ఆ నియోజకవర్గ అభివృద్ధి చేస్తే మరలా రేపు రాబోయే ఎలక్షన్లో కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు నియోజకవర్గానికి చాలా కృషి చేశాడు, చాలా అభివృద్ధి కనపడింది. ఆయన అయితేనే కరెక్ట్ ఆ నియోజకవర్గానికి, ఆయన అయితేనే ప్రత్యర్థి కూడా ఓడిపోతాడు, ఢీ కొడతాడు అనే ఒక స్థాయిలో ఒక మంచి విమర్శల్ని, మంచి సద్విమర్శల్ని ఎందుకు తెచ్చుకోలేకపోయాడు కొలికపూడి శ్రీనివాసరావు? ఆయన మొదటిసారి ఎమ్మెల్యే, దాని వెనక మందకృష్ణమాదిగ గారు లాంటి వ్యక్తుల యొక్క సపోర్ట్ కూడా వెనక ఉంది. వాళ్ళు సపోర్ట్ చేయబట్టే కూడా చంద్రబాబు గారు నీకు ఈరోజు టికెట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు దాన్ని ఎంత చక్కగా కాపాడుకోవాలి. ఆ నియోజకవర్గంలో ఇంకా 3 ఏళ్ళు ఉంది, ఎంత నియోజకవర్గాన్ని ఎంత డెవలప్ చేయొచ్చు, నువ్వు కూడా ఒక రూపాయి సంపాదించుకోవచ్చు కదా. 5 కోట్ల రూపాయలు ఇచ్చానని చెప్పి చెప్తున్నావు, ఓకే. ఇప్పుడు ఏ నియోజకవర్గంలో అయినా ఎలక్షన్స్ అంటే కోట్లు కోట్లు ఖర్చు పెడతారండి. కోట్లు కోట్లు. ఉదాహరణకు మైలవరం ఉంది, 100 నుంచి 150 కోట్లు అవుతుంది. ఎందుకంటే పెద్ద నియోజకవర్గం, చాలా కాంట్రవర్షియల్, ఎప్పుడు వివాదాలు, రాజకీయాలు కూడా ఎక్కువగా హాట్ హాట్గా ఉండే నియోజకవర్గం అవుతాయి. ఎలక్షన్స్లో రూపాయి ఖర్చు పెట్టకుండా మేము ఎలక్షన్ చేసామనే లీడర్ ఎవడు ఉన్నాడు చెప్పమనండి. లేకపోతే మేము ఎలక్షన్లో రూపాయి కూడా ఖర్చు పెట్టలేదంటే ఎవరైనా నమ్ముతారండి ప్రజలు? కరెక్ట్ కాదు ఇదంతా. అవుతాయి, డబ్బులు అవుతాయి. అయినంత మాత్రాన ఇప్పుడు ఎందుకు కేశినేని చిన్నికి కొలికపూడి శ్రీనివాసరావుకి మధ్య ఎందుకు వివాదం ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఏం జరుగుతుంది తిరువూరు నియోజకవర్గంలో? మరి నాకు తెలిసి అయితే ఇది ఒకటోసారి కాదు, రెండోసారి. గతంలో కూడా వర్ల రామయ్య గారు కూడా ఇదే రకంగా వివాదాలకు ఇలాగే కొలికపూడి శ్రీనివాసరావు వెళ్తే వర్ల రామయ్య ఇంకొంతమంది పార్టీ పెద్దలు కూడా సెంట్రల్ ఆఫీస్కి పిలిపించి కొలికపూడి శ్రీనివాసరావుని నచ్చజెప్పినట్లు గతంలో కూడా మనం చూసాం. మరి ఇదే కొలికపూడి శ్రీనివాసరావు గారి వైఖరి మరలా ఇదే ఎందుకు ఉంటుందంటే, దళిత కులాలకి ఏంటంటే మాలామాదిగలకి వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అండి, ఆత్మాభిమానం ఎక్కువ, ఎక్కడ తగ్గరు. మా మీద పెత్తనం చేసి, మా మీద డామినేట్ చేసి, మమ్మల్ని తొక్కేస్తాం, మీరు ఇలాగే ఉండాలి, మేము చెప్పిందే చేయాలి అనే స్థాయిలో కనుక ఉంటే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఏంటంటే ఆత్మాభిమానం దెబ్బతింటదండి, ఎదురు తిరుగుతారు. ఇలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎలా అయితే ఎదురు తిరుగుతున్నారో, సొంత పార్టీ మీద ఎలా అయితే ఫైట్ చేస్తున్నారో అలాగే ఎదురు తిరుగుతారండి మళ్ళీ దళిత కులాల్లో ఉన్నటువంటి మాలామాదిగలు. వాళ్ళకి ఏంటంటే తినడానికి తిండి లేకపోయినా డబ్బు లేకపోయినా కూడా ఆత్మాభిమానం ఎక్కువ ఉంటుంది. ఒక మాట అంటే పడరు, ఒక మాట అంటే తీసుకోలేరు. ఏదైనా మా మీద పెత్తనం చేద్దామనే ఆలోచన కనుక ఉంటే అది అవకాశం ఇవ్వరు. సేమ్ ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారు చేస్తున్నది కూడా అదేనేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బానిసలాగా బతకమంటే ఎవరు బతుకుతారు? ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి బానిసలాగా నేను చెప్పిందే చేయాలంటే ఎవరు బతుకుతారండి? వింటారా? ఈరోజు మాలమాదిగల్లో ఉన్నటువంటి చాలామంది సామాన్యులే వాళ్ళ మీద పెత్తనం చేస్తానంటే ఎవరు పడరు. అట్లాంటిది ఒక ఎమ్మెల్యేగా ఆయన గెలుపొంది ఎమ్మెల్యేగా నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తిని నువ్వు గమ్మున ఒక మూలన కూర్చో, మేము చెప్పిందే వినాలి, మేము చెప్పిందే వేదం, నువ్వు పేరుకే నువ్వు డమ్మీ క్యాండిడేట్ అని చెప్పంటే ఆయన మాత్రం ఎందుకు ఊరుకుంటాడండి? అమరావతి ఉద్యమంలో ఆయన పాత్ర ఎంత ఉందో మనందరికీ తెలియదా? ఏ రకంగా ఫైట్ చేశాడో అప్పుడు వైసీపీ గవర్నమెంట్ మీద మనకు తెలియదా? మరి ఆయన గమ్మున కూర్చోమంటే ఎందుకు కూర్చుంటాడు కొలికపూడి? చెప్పండి, కరెక్ట్ కాదు కదా. కాబట్టి మరి కొలికపూడి అంతర్మదనంలో అంటే ఇన్నర్గా ఒకవేళ సస్పెన్షన్ పడితే ఎలాగో కేశినేని నాని గారితో కొంచెం సత్సంబాలు ఉన్నాయి కాబట్టి మరలా తిరువూరు నియోజకవర్గ వైసీపీ నాయకుడిగా అతను ఉంటాడా? ఒకవేళ సస్పెన్షన్ వేటు కనుక పడితే ఇమీడియట్గా ఆయన డెఫినెట్లీ పార్టీ మారతాడు, వైసీపీలోకి వస్తాడు. ఎందుకంటే ఆయనకి తెలుగుదేశం పార్టీలో అవమానాలు జరుగుతున్నాయి, చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి ఈ రకంగా బయటకు వచ్చి మీడియా ముఖంగా తన ఆవేదనని ఇలా వెళ్ళబుచ్చున్నారేమో అని చెప్పి నాకు అనిపిస్తుంది. మరి ఏదేమైనా పార్టీ అధిష్టానం ఒక అవకాశం ఇస్తుందా కొలికపూడికి? లేదంటే చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ఇంకోసారి రిపీట్ అయితే సస్పెన్షన్ చేస్తానని చెప్తారా? లేదంటే ఇక ఎటువంటి ఆయన పిలిపించి మాట్లాడటం లేకపోతే ఇలాంటివి ఏమి లేకుండా ఇంకా ఎలాగో కేశినేని చిన్ని గారికి చాలామంది మద్దతు ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కలిసి చంద్రబాబు గారి దగ్గర చెప్తే, వారితో చెప్తే మనోడి పరిస్థితి బాగోలేదు, పార్టీకి చాలా డ్యామేజ్ అవుతుంది, సస్పెన్షన్ వేటు వేయాల్సింది అని కనుక చెప్తే మరి చంద్రబాబు గారు కూడా వీళ్ళందరి మాటలను పరిశీలనలోకి తీసుకొని ఆ పార్టీకి డ్యామేజ్ అవుతుందని ఆయన కనుక భావిస్తే కొలికపూడి శ్రీనివాసరావుని ఇమ్మీడియట్గా డెఫినెట్లీ పార్టీ నుండి సస్పెండ్ చేస్తారు. సస్పెన్షన్ చేసినంత మాత్రాన కొలికపూడి అక్కడే సైలెంట్గా ఉంటాడని ఇంకా నేనైతే అనుకోవట్లేదు. డెఫినెట్లీ పార్టీ వైసీపీలోకి మారే అవకాశం కూడా ఉంది. మరి ఇది నాకు అనిపించినటువంటి అభిప్రాయం. మరి చూద్దాం కొలికపూడి శ్రీనివాసరావు విషయంలో తెలుగుదేశం పార్టీ ఎలా స్పందిస్తుంది, కొలికపూడి శ్రీనివాసరావు ఇంకా ఏ విధంగా రియాక్ట్ అవుతాడు అనేది చూడాలంటే కొద్ది రోజులు వెయిట్ చేస్తే కనుక మనకు ఒక స్పష్టత, ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. Thank you అండి. Thank you so much.